ఇక్కడ ఉంటుంది ప్రిమ్మక్క ఎంతైంది ఇప్పుడు టైము ఇంకా వెంటకు వస్తారు జనరల్గా వెనకేనా నేను రావాలని చెప్తున్నారు ఇంట్ కనకు వస్తారు పబ్లిక్ కూడా పేషెంట్ కూడా అలా ప్రిపేర్ అయిపోయారు రెండో మెడికల్ హాసలు ఉంటే కొట్లాట్లో లేకపోతే రిలాక్స్ పేషెంట్ లేరు అంటే మీరు మీ సర్వీసెస్ ఎలా ఉన్నాయో అర్థమవుతుందా ఉదయం షుగర్ టెస్ట్ చేయించుకోవడానికి కూడా పేషెంట్ రావట్లేదు అంటే దాని అర్థమైంది ఇక్కడ ఎవరో ప్రొవైడ్ చేసేవాళ్ళు లేరు సర్వీస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు మీరు ఏం కంట్రోల్ చేస్తారు ఫిమేల్ అందులో తట్టు ఫిమేల్ ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలండి మీరు పేషెంట్ లిస్ట్ ఇవ్వండి లాస్ట్ మీకు ఓపెన్ ఓపెన్ లిస్ట్ ఇవ్వండి ఫోటో దారి ఎంతమంది ఓపెన్ చేసిన వాళ్ళు ఎయిటీ ఫైవ్ పీపుల్ వెబ్సైట్ పైన ప్రాక్టికల్ చేస్తున్నారే ఇదేంటి ఇదేవరు చూస్తారు ఓపెన్ స్టాఫ్నార్ చూస్తారు మీరు మీరేం చూస్తారీపీకర్లో వాళ్ళు కూడా చేస్తారు ఎమ్మెల్యే కూడా ఇక్కడ ఇక్కడ చూస్తారు ఈఓపీ కదా ఇంపార్టెంట్ ఈఓపి పద్నాలుగు ఉంది ఎనిమిది ఎనిమిది ఇక్కడ మూడు ఇక్కడ మూడు ఇక్కడ ఆరు అంటే పేషెంట్లు ఎంతమంది బాగా వస్తున్నారో అర్థమవుతుంది ఇక్కడ ఇప్పుడు కూడా లేదా తొమ్మిది గంటల నుంచి ఎప్పుడు వరకు మనం ఏమైంది మీకు ఇబ్బంది మీకు ఇబ్బంది ఉంటే చెప్పాలి కదా నాకు ఎందుకు చెప్పలేదు రిపోర్ట్ చేయలేదు నాకు ఆల్టర్నేటివ్ కావాలని చెప్పాలి ఎవరికే ఎందుకు ఉంది ఆరు ఐదు మూడు ముగ్గురు పేషెంట్ల ఎంత టూ మచ్చండి ఇది ఇప్పుడే మాట్లాడదాం గోపాలకృష్ణ గారు ఊహి గోపాలకృష్ణ గోపాలకృష్ణ కాంపిటెంట్ ఏం కాదు ఎమ్మెంట్ హెచ్ఓ గారికి లెటర్ పెట్టినాకు ఇవ్వాలిగా లోకల్ గానే అవైలబుల్లే కదా బాగాలేదనే కంప్లైంట్ వస్తుంది సెంటిమెంటల్ ఇష్యూస్ కాదు సర్వీసెస్ హలో అదే నేను చూస్తుంటే ఒకరోజు మూడు కూడా ఉంది సార్ ఓకే అంటే వాళ్ళు ఆవిడేమంటుందంటే నాకు ఇక్కడ ఉండడానికి కావటం లేదు నాకు బయట డ్యూటీలో అంటారు బయట మెడికల్ ఆఫీసర్ లాగా ఎలాగండి మరి ఆవిడేమో అదే ఆవిడేమో ఆన్సర్ చెప్తే మీరు ఈ ఆన్సర్ చెప్తున్నారు మీ సైడ్ నుంచి నాకు వెరిఫికేషన్ కావాలి కదా మీ సైడ్ నుంచి ఏం వెరిఫై చేయకుండా లడ్డమ్ డ్యూటీ డ్యూటీ అన్నట్టు వదిలేశారు అంతే మీరు నాకు మీరు డీటెయిల్గా మీరు వస్తారో ఎవరినైనా పంపిస్తారో నాకు ఇమీడియట్ రిపోర్ట్ కావాలి పేరు వీళ్ళతోనేమో ఏదైనా మాట్లాడితే వాళ్ళు సెంటిమెంటల్గా మాట్లాడడం మొత్తం కంప్లైంట్ వస్తుంది మరి చూడట్లేదు మీటింగ్ పెట్టినప్పుడు వస్తే ఉంది అప్పుడప్పుడు రండి సార్ హలో చూడండి అయిపోయి నాకు ఇమీడియట్ రిపోర్ట్ కావాలి వచ్చినప్పుడు మరి ఏం జరుగుతుందో చూడద్దు వచ్చిన మరి లేవ లేదు ఎవరు చెప్తున్నారు ఎవరైనా చెప్పారు ఇంతవరకున్నావు వచ్చినప్పుడు నాకు చెప్పాలి కదా ఇలాగ ఉంది ఇక్కడ పరిస్థితి అని రెండు మూడు రోజుల నుంచి అడ్డు అడ్డు చెప్తే అర్థమైంది ఇక్కడ మందులు సరిగా లేవని డాక్టర్స్ ఎవరు అందుబాటులో లేదని టెస్ట్లు చేయట్లేదని అన్నీ చెప్తున్నారు కంప్లైంట్లు మమ్మల్ని సుప్రైజ్ చేయాలని కింద అంతే చూడాలి కదా మీరు సర్పంచ్ గారు మెంబరే క్లేస్లో బే సర్పంచ్ ఆవిడ ఎందుకుంటారు ఆవిడ చూసుకొని ఉంటారు మీరు ఎంపీటీసీ మెంబర్ కూడా ఉంటారు ఎంపీటీసీ మెంబర్ ఒకళ్ళు ఉంటారు మీరు ఒకళ్ళు ఉంటారు పలమూరు సర్పంచ్ గారు ఉంటారు ఇంకా అందరికీ నమస్కారం ఈరోజు రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పైన ఇటీవల గ్రామస్తులు అనేక సందేహాలు లేవనెత్తా ఉన్నారు వైద్యులు కానీ పారామెడికల్ సిబ్బంది కానీ సర్వీసెస్ సరిగా లేవు అని చెప్పడం పూర్తి స్థాయిలో మందులు అందుబాటులో లేవు అందు మందులు ఎవటర లేదని కూడా కొంత కంప్లైంట్స్ రావడం జరిగింది గత వారం రోజులుగా ఈ విషయాలన్నీ నా దృష్టికి రావడంతో ఈరోజు ఆకస్మికంగా ఇక్కడికి రావడం జరిగింది సుమారు తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలకి ఇక్కడికి వచ్చినప్పటికీ వైద్యులు ఎవరు అందుబాటులో లేని పరిస్థితి సిబ్బంది అందుబాటులో లేని పరిస్థితి కనీసం వారి టైమింగ్స్కి అలవాటు పడిన పేషెంట్లు కూడా ఇక్కడ ఎవరు లేని పరిస్థితి ఈ విధంగా ఉంటే దీన్ని ఉపేక్షించేది లేదు జిల్లా స్థాయిలో కూడా వైద్య ఆరోగ్య శాఖ పనితీరు చాలా పేలవంగా కనిపిస్తూ ఉంది ముఖ్యంగా అనేక సమస్యలు ఉన్నా వాటిని పట్టించుకునే స్థాయిలో ఉన్నతాధికారులకి తీరిక లేని పరిస్థితిని చూస్తూ ఉన్నాం ఇటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా అనేక సమస్యల్లో ముఖ్యంగా ప్రధానంగా ఏదైతే వికలాంగులకి తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చారు వాటిని కూడా సమర్థించే విధంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఉన్నారు చేసిన తప్పుని సరిదిద్దుకోవడం మానేసి తప్పు పైన తప్పు చేస్తూ మొదటగా ఇచ్చిన తప్పుడు ధృవీకరణ పత్రాలని మరలా సమర్థించుకునే విధంగా వారు ప్రవర్తించడం జరుగుతుంది ఈ విషయాలన్నింటినీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మొ మొదటగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా సరిగాకపోతే ముఖ్యమంత్రి గారు లేని పక్షంలో ఈ విధంగా చేస్తున్న జిల్లా ఉన్నతాధికారుల మీద అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడానికి కూడా నేను వెనుకాడనేది అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పెద్ద ఎత్తున నిధులిచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటే అధికారుల నిర్లక్ష్యం వలన ఈ విధంగా వ్యవస్థని నిర్వీర్యమైపోయే పరిస్థితిని ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం ఇరవై ఇరవై ఐదు నిమిషాల వరకు వైద్యులు అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది ఉండాల్సిన పదహారు మంది సిబ్బందిలో ఐదుగురు మాత్రం ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది అదేవిధంగా డిఎ మండో గారికి ఫోన్ చేస్తే వారంతా సక్రమంగా ఉందని వారు మాట్లాడతారు అసలు ఎక్కడుందో లోపం వ్యవస్థలో ఎక్కడుందో లోపం అర్థం కాని పరిస్థితి నేను మొదటగా కలెక్టర్ గారి దృష్టిలో పెడతాను దీనిపైన చర్చిస్తాను కాని పక్షంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు తర్వాత ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఈ వ్యవస్థని చక్కదిద్దడం కోసం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం వైద్యులు వైద్యేతర సిబ్బంది రోగుల పట్ల ఉపేక్షించిన వైద్య సేవలు సక్రమంగా అందించకపోయినా వైద్య సేవలకు సంబంధించిన మందులు సక్రమంగా పంపిణీ చేయకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనే ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎవరికైనా సమస్యలు ఉంటే నేరుగా నాకు తెలియజేయమని కూడా గ్రామస్తులకి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా